యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇలా మనం ధన్యతలు చదువుకుందాం. మత్తయి 5వ వచనం, 5వ అధ్యాయం 3వ వచనం. ఆత్మాయుషమైన వారు దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడి వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొనుదురు. నీతి కొరకు ఆకలి దప్పువారు వారు ధన్యులు, వారు తృప్తి పడుదురు. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడిన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధము చెడ్డ మాటల పలుకున్నప్పుడు మీరు ధన్యులు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ వందనాలు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.